నమస్తే, welcome to T V triple nine news. Hyderabad Malakpet Yashoda ఆసుపత్రిలో అద్భుతమైన వైద్య పరిజ్ఞానం మరియు శస్త్రచికిత్స నైపుణ్యంతో ఆసుపత్రి వైద్య బృందం అరుదైన దాగి ఉన్న డ్యూడెనల్ పర్ఫొరేషన్ అనే వ్యాధితో బాధపడుతున్న నల్గొండ జిల్లా మర్రిగూడ మండలానికి చెందిన బుర్ర రంజిత్ అనే యువకుడిని గ్యాస్ట్రోఎంటరాలజీ సర్జికల్ వైద్య నిపుణులు వెంకటేష్ శ్రీపతి ఆధ్వర్యంలో శస్త్రచికిత్స చేసి ఆ యువకుడు ప్రాణాలు కాపాడిన సందర్భంగా గురువారం నల్గొండ పట్టణంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆ వివరాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మలక్పేట యశోద hospitals director Gorukanti Pavan, unit head K Srinivasa Reddy, general manager Srinivas Chidura, A Yesu Kiran Reddy పాల్గొన్నారు.
అందరికీ ధన్యవాదాలు. ఫస్ట్ కడుపు నొప్పితోటి మా బాబు బాధపడుతున్న విషయాన్ని అసలు తట్టుకోలేనంత నొప్పి, ఆ, ఆటోలో తీసుకొస్తుంటే ఆటోనే తన్ని ఆ ఆటో రాడ్లే వంకరపోయినాయి. ఆ నొప్పికి తట్టుకోలేక అంత ఇబ్బంది జరిగి ఆ సైనస్ హాస్పిటల్లో మూడు రోజులు మేము ట్రీట్మెంట్ తీసుకున్నాము. అందులో వాళ్ళు కూడా స్కానింగ్ తీసారు, కానీ దాంట్లో పేగు దగ్గర ఒక పేగు దగ్గర ముడతలాగా ఉందని చెప్పారు, కానీ హోల్ అని చెప్పలేదు. దానికి సంబంధించి మోషన్ రావట్లేదు. ఫస్ట్ ఆయనకు నొప్పితో ఉంది, ఫీవర్ ఫీవర్ జ్వరం బాగుంది. ఇక మోషన్ రాకుంటే మోషన్ వస్తే ఇది క్లియర్ అవుతుందని చెప్పారు, కానీ ఆ దానికి ట్రీట్మెంట్ నడిస్తే మోషన్ వచ్చింది. మోషన్ వచ్చింది కానీ ఇక కంట్రోల్ అయితే లేదు నొప్పి, ఇంకా మొత్తం లోపల ఊపిరితిత్తులు ఇవన్నీ ఖరాబ్ అయినాయి. ఏది ఏమైనా శ్రీపత్ సారు ఆ చేయి సర్వ వల్ల మా బాబు ఈ రోజు మీ దగ్గరకు వచ్చిందంటే మేము చాలా సంతోషపడుతున్నాం. లేకపోతే మాకు లైఫే లేదు. మా బాబు బీటెక్ స్టూడెంట్, జేఎన్టీయూలో ఫ్రీ సీట్ తీసుకున్న చదివే వ్యక్తి. ఆయనకి ఏమైనా ఇబ్బంది జరిగితే మా లైఫే ఇది ఉండే. సార్ శ్రీపత్ సారు ఆయన చేయి సర్వతోటో ఏదో కానీ సరే పైసలు అయితే అయినాయి, కానీ వైద్యం అనేది మా బాబు మళ్ళీ మాకు ఇక్కడ కనపడాడు. కాబట్టి మేము ఎక్కడ కూడా ఎక్కడ ఎవరిని ఆశించలేదు. సార్ తోటే మాట్లాడుకున్నా, సార్ తోటే ఉన్నా, సార్తో ఏం చెప్తే మేము సార్ ఏం చెప్తే అది చేసినాం. అది మాకు మంచి జరిగింది. యశోద హాస్పిటల్ మాకు మంచిగా జరిగింది. బిల్లు విషయంలో కానీ ఏ విషయంలో కానీ మేము పోయి మాట్లాడుకున్న విషయం ఏదైనా చేసుకున్నా కూడా మాకు అన్ని రకాలుగా సార్ సపోర్ట్ చేసిండు. మంచిగానే ఇంటికి వచ్చినాం మాకు సంతోషం అంతే.
నార్మల్గా ప్రతి ఊర్లో ప్రతి ఇంట్లో ఏదో ఒక ప్రాబ్లంతో ఇలా అనుకుంటాము. కానీ ఒక టాబ్లెట్ తీసుకొని ఇలాంటివి తీసుకుంటామండి. అందరికీ ప్రతిసారి చెప్పేదేనండి, ఏజ్తో సంబంధం లేకుండా ఆరు నెలలకు ఒకసారి అన్ని విధాలుగా హెల్త్ చెక్ చేయించుకోండి. ఆరోగ్యంగా ఉండడానికి దానికి సరైన చికిత్స సరైన టైంలో అందడానికి మీకు అవకాశం ఉంటుంది. ఇక్కడికి రావడానికి యశోద మలక్పేటకు వచ్చిన తర్వాత అన్ని రకాల సదుపాయాలు ఉండడం వల్ల డాక్టర్ గారు అక్కడ అంటే the best of M R I కానివ్వండి, సిటీ కానివ్వండి, పెట్ సిటీ కానివ్వండి, అన్ని విధాలుగా అవైలబిలిటీ ఉంటాయండి. దాంతోపాటు అన్ని స్పెషాలిటీస్ కలిసి ఉండడం వల్ల డాక్టర్ గారికి కూడా నమ్మకం ఉంటుంది, వచ్చిన రంజిత్ గారికి కూడా నమ్మకం ఉంటుంది. ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా ఇప్పుడు మీరు అన్నట్టుగా పల్మనాలజీ బ్రీతింగ్ ఇష్యూ వచ్చింది, అక్కడ we have in house పల్మనాలజిస్టులు ఉన్నారు. అలా వాళ్ళ క్రిటికల్ కేర్ స్పెషలిస్టులు ఉంటారు వెంటిలేటర్ చూసుకోవడానికి. ఇలా అన్ని విధాలుగా అవైలబిలిటీ ఉండడం కూడా మన చికిత్స చేయడానికి నమ్మకం కలుగుతుందండి. ఈరోజు మీ ముందే ఉన్నారు రంజిత్ గారు, అండ్ జేఎన్టీ యూనివర్సిటీ స్టూడెంట్ అండి. అంటే యువత ప్రతి ఒక్క యూత్ కూడా everybody please follow the guidelines of that హెల్త్ చెక్స్ గురించి అన్ని విధాలుగా తెలుసుకోండి. గ్యాస్ ట్రబుల్ అని, ఊరికే కడుపు నొప్పి అని ఇలాంటివి ఉన్నప్పుడు నెగ్లెక్ట్ చేయొద్దండి. ఇది ప్రజల్లోకి తీసుకెళ్లాలని అందరినీ కోరుతున్నాను. Thank you so much అండి. గురించి ఈరోజు రంజిత్ గారు మన హాస్పిటల్ యశోద మలక్పేట్ని కన్సల్ట్ చేయడం జరిగిందండి. దాని గురించి మీరు డాక్టర్ గారు చెప్తారండి.
నమస్తే అండి అందరికీ. ఆ, నా పేరు డాక్టర్ వెంకటేష్ శ్రీపతి. నేను సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని, యశోద హాస్పిటల్ మలక్పేటలో ఉన్నా. సో సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ అంటే ఫస్ట్ మన కడుపులో ఉండే అవయవాలు, అన్నవాహిక, పేగులు, క్లోమగ్రంథి, లివర్ అండ్ గాల్ బ్లాడర్, ఇట్లాంటి వాటి డిసీజెస్ అండ్ క్యాన్సర్స్ ట్రీట్మెంట్ అనమాట. లాప్రోస్కోపీలో కూడా చేస్తాము. సో ఆ, ఇప్పుడు ఇవాళ మనం కలవడానికి కారణం ఏంటంటే ఒక ఒక డిఫరెంట్ కేసు, ఒక రొటీన్ కాదు. ఆ, ఏంటి అంటే twenty two year old Mister Ranjith, three days abdominal pain, అంటే కడుపులో నొప్పి, కడుపు ఉబ్బరం, ఇట్లాంటి వాటితో ఆల్రెడీ అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్లో ఉన్నారు. మల్టిపుల్ సిటీ స్కాన్స్ అయ్యాయి ఆల్రెడీ అప్పటికే. సిటీ స్కాన్స్లో చూసి కిడ్నీ డిసీజ్ అని కొందరు, రెండుసార్లు సిటీ స్కాన్స్ అయ్యాయి, రెండుసార్లు ఒకసారి కిడ్నీ డిసీజ్ అని, ఇంకొకసారి పారాలైటిక్ ఇలియస్ అంటే డైరియా వల్ల వచ్చిన పేగుల వాపులాగా అని మెడికల్ ట్రీట్మెంట్లు అవుతున్నాయి. ఏ సిటీలోనూ అది ప్రాపర్గా డయాగ్నోస్ అవ్వలేదు. త్రీ డేస్ తర్వాత sudden onset shortness of breath, అంటే ఆ, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది, ఇట్లాంటివి వచ్చినప్పుడు then ఇక్కడి నుంచి మనకి రిఫరల్ అనేది వచ్చింది. సో ఆ రోజు evening around five o'clock అట్లా నేను చూశాను పేషెంట్ని ఎమర్జెన్సీలో. చూసినప్పుడు నాకు మ్యాచ్ అవ్వలేదు. ఆల్రెడీ సిటీ అయింది, సిటీ స్కాన్లో ఉన్నవి ఇది క్లినికల్గా చూడడానికి మ్యాచ్ అవ్వలేదు. సో నేను I suspected perforation, అంటే ఏదో పేగులో పర్ఫరేట్ అంటే ఏదైనా హోల్ లాగా, బెజ్జం లాగా పడి ఉంటుంది, అప్పుడే ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తుంది అని ముందే అనిపించి నేను మళ్ళీ ఇంకొక రకమైన సిటీ స్కాన్ చేయించాను. మా యశోదాలో we have a good C T, high end C T. So ఆ హై ఎండ్ సిటీ ద్వారా ఇనీషియల్ సిటీలో కూడా I suspected a small perforation. దాన్ని నేను మళ్ళీ ఓరల్ కాంట్రాస్ట్ కూడా చేయించి కన్ఫర్మ్ చేసుకొని then I took him for surgery, emergency surgery, emergency laparotomy చేశాను. ఆ, చేసినప్పుడు ఆ పేగు తాలూకా, చిన్న పేగు తాలూకా ఫస్ట్ పార్ట్ పార్ట్ డువోడినం అంటాం, అంటే పొట్ట అయిపోయి డువోడినం వచ్చే ప్లేస్లో ఓ చిన్న వన్ సెంటీమీటర్ పర్ఫరేషన్ అంటే హోల్ అయ్యి, అది మామూలుగా యూజువల్లీ ఈ పర్ఫరేషన్ ఏంటంటే చిన్న బెజ్జంలాగా అట్లా అయిపోతే పేగులో వెంటనే అందరికి తెలిసిపోతుంది. ఎందుకంటే ఒక ఎక్స్రే చేసినా సరే సరిపోతుంది, తెలిసిపోతుంది అనమాట. కడుపులో గాలి రావడం ఇట్లాంటివి తెలిసిపోతుంది. సో ఇది డయాగ్నోస్ కాలేదు. త్రీ డేస్ అది భరించి దాని తర్వాత ఊపిరితిత్తులోకి నీళ్లు కూడా చేరాయి, అంటే సెప్సిస్లోకి వెళ్తున్నాడు. సెప్సిస్ అంటే బాడీ సెప్టిక్ అవుతుంది బేసికలీ. సో అంత స్టేజ్ దాకా వెళ్తున్నా కానీ ఎందుకు తెలియలేదు అంటే బేసికలీ అది కవర్ అయిపోయింది. ఆ కవర్ అయిపోయిన దాన్ని మనం కనిపెట్టగలిగాం అండ్ దాన్ని క్లోజ్ చేయడం జరిగింది. క్లోజ్ చేయడం, ఓపెన్ చేసి దాన్ని సూచర్ చేసి చేయడం అనేది జరిగింది. It is a very rare situation అక్కడ పర్ఫరేషన్ రావడం అనేది, అండ్ డయాగ్నోస్ చేయడం కూడా is difficult. So అందుకని అట్లా డిలే అయిందనమాట పాపం. But we could save the patient. He is now healthy. That is what matters.
First డేనే వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చాడు. సెకండ్ డే నుంచి రూమ్కి వచ్చేసారు. థర్డ్ డే నుంచి ఇప్పుడు ఏబుల్ టు వాక్. అంటే పేషెంట్ ఇక్కడే ఉన్నారు, మన దగ్గరే ఉన్నారండి. రంజిత్ గారు, మీరు ఏదైనా అడగాలనుకుంటే అది మీ- మీ ఎక్స్పీరియన్స్ ఒకసారి షేర్ చేయండి రంజిత్ గారు.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నా పేరు రంజిత్. నేను ఈ గ్యాస్ ట్రబుల్ అనే సివియర్ డి డిసీజ్ వల్ల పెయిన్ అనేది బాగా వచ్చింది కడుపులో. అప్పుడు మేము ఇక్కడ లోకల్ హాస్పిటల్లో జాయిన్ అయినాం నల్గొండలో. వాళ్ళు త్రీ డేస్ ఉండి వాళ్ళు జస్ట్ కడుపులో ఏదో పెయిన్ లాగా వస్తుంది, ఇది గ్యాస్ ప్రాబ్లం అని చెప్పారు. తర్వాత ఆ, ఇక్కడ సిటీ స్కాన్ కూడా తీపించినాం. అందులో కూడా ఏ హోల్ ఎట్లాంటిది లేదని డాక్టర్ చెప్పారు. తర్వాత నాకు పెయిన్ రావడం ఎక్కువ అయింది. ఆ, వ- విపరీతంగా ఫీవర్, మోషన్స్ అవన్నీ కంట్రోల్ లేకుండా రావడం స్టార్ట్ అయింది. తర్వాత నాకు కొంచెం బీపీ ఇవన్నీ డౌన్ అయ్యి బ్రీతింగ్ కూడా ప్రాబ్లం అయింది. తర్వాత వాళ్ళు ఏదో సివియర్గా ఉంది, ఇదేదో ఉందని అప్పుడు యశోదకి శ్రీపతి సార్కి రిఫర్ చేశారు. అప్పుడు సార్ వెంబడే అంబులెన్స్లో ఇక్కడ నుంచి మలక్పేట యశోదకి వెళ్ళాం. అక్కడ సార్ వెంబడే చూసి ఇదేదో ప్రాబ్లం ఉందని మళ్ళీ పైపు అవన్నీ పెట్టించి తర్వాత సిటీ స్కాన్కి పంపించారు. ఆ, తర్వాత అక్కడ సిటీ స్కాన్లో తెలిసింది ఏంటంటే లోపల చిన్న హోల్ లాంటిది ఏదో ఉన్నది, అది పగలన్న పగలవచ్చు, లేకుంటే ఏదైనా హోల్ అన్న పడి గ్యాస్ ప్రాబ్లం వల్ల ఇట్లా వస్తుందని చెప్పేసి నైట్ ఎమర్జెన్సీ సర్జరీ చేయాలని నా- మేము అక్కడికి సిక్స్కి రీచ్ అయితే ఎయిట్కి రిపోర్ట్స్ వచ్చినాయి. నైన్కి ఇది ఏదనేది మళ్ళీ ఒకసారి పేరెంట్స్ని పిలిచి వాళ్ళకు ఒక ఆ, ఇట్లా ఇట్లా అయింది ఇది సిచ్యువేషన్ అని చెప్పేసి ఎమర్జెన్సీ సర్జరీ అని చెప్పేసి నైట్ నన్ను నైట్ టూకే ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్ళి త్రీకి సర్జరీ స్టార్ట్ చేశారు. తర్వాత యాక్చువల్గా నాకు కూడా తెలియదు అసలు, నాకు కూడా డాక్టర్లు ఏం చెప్పలేదు ఫస్ట్ ఇది ఇంత సివియర్గా ఉందని. ఆ, తర్వాత సర్జరీ అని కూడా ఎవరు చెప్పలేదు. వాడికి వెళ్ళాక డైరెక్ట్ అంటే చెప్తారు భయపడతారేమో అని కానీ చెప్పలేదు ఎవరు. డైరెక్ట్ ఆపరేషన్ థియేటర్కి వెళ్ళాక మార్నింగ్ నాకు ఏమైంది అనేది మార్నింగ్ తెలిసింది. మార్నింగ్ ఎయిట్ నైన్కి మెలకొచ్చాక ఫుల్ ఎనస్థీషియా ఇచ్చారు. తర్వాత అప్పుడు డాక్టర్ వచ్చి చెప్పాడు, నీకు ఇది ఇట్లా జరిగింది, ఇట్లా ఉంది, కొంచెం ఒక టూ డేస్ త్రీ డేస్ నీకు ఇట్లా వెంటిలేషన్ మీదనే ఉండాలి నువ్వు టూ డేస్ దాకా అని చెప్పి అప్పుడు డాక్టర్ చెప్పాడు. ఆ, తర్వాత త్రీ డేస్ టూ డేస్ తర్వాత వెంటిలేషన్ తీసేశారు. తర్వాత ఇక థర్డ్ డే నుంచి ఫిజియో వచ్చేసి వాకింగ్, కొన్ని ఎక్సర్సైజ్ చేపించి ఒక ఫోర్ ఫైవ్ డేస్లో రికవర్ చేసేసి ఫిఫ్త్ డే ఇంటికి వచ్చేసాము. ఆ, యశోద వాళ్ళు చాలా కేర్ తీసుకున్నారు నా మీద. సరే, మనీ అవుతుంది కానీ యశోదలో ట్రీట్మెంట్ మాత్రం కంపల్సరీ ఉంటుంది. అది ఆ, నేను నా వరకు నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే యశోద is best అని. Thank you.
గారు ముందు మన దగ్గరికి పంపించారు. అండ్ వీళ్ళు కూడా కాన్ఫిడెంట్గా వచ్చారండి, అంబులెన్స్లో ఇమీడియట్గా వచ్చేసారు. సో ఈ దీనికి సంబంధించి రాపోలు అనిల్ కుమార్ గారు మాట్లాడాల్సి
హలో, ఆ, నమస్తే అండి. నేను డాక్టర్ రాపోలు అనిల్ కుమార్, సైనస్ హాస్పిటల్. ఆ, రంజిత్ మా హాస్పిటల్కి వచ్చారు ఇనిషియల్గా గ్యాస్ ప్రాబ్లం అని. సో మేము దానికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం. సో చిన్న నొప్పి తగ్గింది, మళ్ళీ నొప్పి పెరిగింది, తర్వాత మూత్రం రావడం ఇబ్బంది అయింది. ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర ప్రాబ్లం పెరుగుకుంటా పోయారు. సో ఇనిషియల్లీ నేను వాళ్ళ ఫాదర్కి thanks చెప్పాలి, మా మీద నమ్మకం పెట్టుకొని సార్ చూడండి సార్ అని. చిన్నగా మేము తర్వాత సిటీ స్కాన్ తీసినప్పుడు కూడా సిటీ స్కాన్లో ఏ ప్రాబ్లం లేదు, మొత్తం నార్మల్గా ఉంది అని కూడా వచ్చింది. అల్ట్రాసౌండ్ నార్మల్ వచ్చింది, సిటీ స్కాన్ నార్మల్ వచ్చింది. మనిషి నెక్స్ట్ డే కూడా మోషన్ పోయాడు, గ్యాస్ డిస్పైట్ that అన్ని నార్మల్ ఉన్నాయి. కానీ ఒక టైంలో రంజిత్ సార్ నాకు మంచిగా ఉండి నాకు రేపు ఎగ్జామ్ ఉంది, నేను ఎగ్జామ్ కూడా వెళ్తానన్నాడు. But we got something doubt. అయితే నేను ఆ రోజు వాళ్ళ ఫాదర్కి చెప్పాను, నాకు ఒక దగ్గర మొత్తం క్లియర్ అయితే కాలేదయ్యా, ఒక ఒక డౌట్ ఉంది, నేను అక్కడ సార్తో మాట్లాడాను, ఒకసారి మీరు వెళ్ళి కలవండి, నాకు ఎక్కడో చిన్న పాయింట్ మీద డౌట్ ఉందని వాళ్ళ ఫాదర్కి ఎక్స్ప్లెయిన్ చేశాను. వాళ్ళ ఫాదర్ ఇప్పుడున్న పరిస్థితులు ఎట్లుందంటే మనం ఒక అడ్వైజ్ ఇచ్చే లోపల హాస్పిటల్ పోయి వంద అడ్వైజులు వచ్చి అంటే డైవర్షన్ అయ్యేది. కాకపోతే వాళ్ళ ఫాదర్ మా మీద నమ్మకం పెట్టుకుని డైరెక్ట్ సార్ దగ్గరికి వెళ్ళారు. కానీ సార్ అసలు ఆ కేసు ఇంకా కొంచెం లేట్ అయినా ఇబ్బంది అయ్యేవాడు. నైట్ నైట్ చూసుకొని సార్ అప్పటికే డయాగ్నోస్ చేసుకుని నైట్ నైట్ సర్జరీ చేయడం వల్ల ఒక యంగ్ లైఫ్ సేవ్ అయింది. I should thanks sir and Yashoda hospital. అంత ఎమర్జెన్సీగా కేసు టేకప్ చేసుకుని ఒక లైఫ్ ని సేవ్ చేసినాను. ఎందుకంటే యాజ్ ఎ డాక్టర్ గా అంత యంగ్ లైఫ్ కి ఏమైనా అయిందంటే లైఫ్ లాంగ్ మేము రిగ్రెట్ అవుతాం, అయ్యో మేము ట్రీట్మెంట్ చేయలేకపోయాం. కానీ sir with the help of Yashoda and sir వల్ల on the same day treatment జరిగింది. ఇప్పుడు తను ఎంత యాక్టివ్ ఉన్నా we can say that that was the most happiest thing. And I thank sir and Yashoda hospital for giving this opportunity. Thank you.
Thank you sir.
Thank you sir. ఏదైనా అడగాలనుకుంటే చెప్పండి.
ఏముంది, రాజకీయం కాదు ఇది.
Thank you అండి. Thank you once again all of you for every month, I mean every time whenever we're coming here, మీరు అందరూ వచ్చి సహకారం అందిస్తున్నారండి. తప్పకుండా మీరు అనుకున్నట్టుగా మనం ప్రతి మంత్ అనుకుంటున్నాము, కానీ ఒకటి జర్నలిస్ట్ జర్నలిస్ట్ సంబంధించిన క్యాంప్ గురించి మీరు డేట్ ఇవ్వాలి, నేను చేయాలి. But every month we're discussing. మీరు ఒక్కసారి మీ యూనియన్ వాళ్ళు కానీ అసోసియేషన్ కానీ ఒక డిస్కస్ చేసుకుని ఒక డేట్ పెట్టండి ఫ్యామిలీ అందరికీ. ఎందుకంటే పది మంది డాక్టర్లు మనకి నెలకి ఇక్కడికి విజిట్కి వస్తారు, పది మంది వస్తారు ఓన్లీ ఇక్కడ నల్గొండకి. దాంట్లో almost seven members are belongs to మాట్లాడాల్సి.
హలో, ఆ, నమస్తే అండి. నేను డాక్టర్ రాపోలు అనిల్ కుమార్, సైనస్ హాస్పిటల్. ఆ, రంజిత్ మా హాస్పిటల్కి వచ్చారు ఇనిషియల్గా గ్యాస్ ప్రాబ్లం అని. సో మేము దానికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం. సో చిన్న నొప్పి తగ్గింది, మళ్ళీ నొప్పి పెరిగింది, తర్వాత మూత్రం రావడం ఇబ్బంది అయింది. ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర ప్రాబ్లం పెరుగుకుంటా పోయారు. సో ఇనిషియల్లీ నేను వాళ్ళ ఫాదర్కి thanks చెప్పాలి, మా మీద నమ్మకం పెట్టుకొని సార్ చూడండి సార్ అని. చిన్నగా మేము తర్వాత సిటీ స్కాన్ తీసినప్పుడు కూడా సిటీ స్కాన్లో ఏ ప్రాబ్లం లేదు, మొత్తం నార్మల్గా ఉంది అని కూడా వచ్చింది. అల్ట్రాసౌండ్ నార్మల్ వచ్చింది, సిటీ స్కాన్ నార్మల్ వచ్చింది. మనిషి నెక్స్ట్ డే కూడా మోషన్ పోయాడు, గ్యాస్ డిస్పైట్ that అన్ని నార్మల్ ఉన్నాయి. కానీ ఒక టైంలో రంజిత్ సార్ నాకు మంచిగా ఉండి నాకు రేపు ఎగ్జామ్ ఉంది, నేను ఎగ్జామ్ కూడా వెళ్తానన్నాడు. But we got something doubt. అయితే నేను ఆ రోజు వాళ్ళ ఫాదర్ చెప్పాను, నాకు ఒక దగ్గర మొత్తం క్లియర్ అయితే కాలేదయ్యా, ఒక ఒక డౌట్ ఉంది, నేను అక్కడ సార్తో మాట్లాడాను, ఒకసారి మీరు వెళ్ళి కలవండి, నాకు ఎక్కడో చిన్న పాయింట్ మీద డౌట్ ఉందని వాళ్ళ ఫాదర్కి ఎక్స్ప్లెయిన్ చేశాను. వాళ్ళ ఫాదర్ ఇప్పుడున్న పరిస్థితులు ఎట్లుందంటే మనం ఒక అడ్వైజ్ ఇచ్చే లోపల హాస్పిటల్ పోయి వంద అడ్వైజులు వచ్చాయంటే డైవర్షన్ అయ్యేది. కాకపోతే వాళ్ళ ఫాదర్ మా మీద నమ్మకం పెట్టుకుని డైరెక్ట్ సార్ దగ్గరికి వెళ్ళారు. కానీ సార్ అసలు ఆ కేసు ఇంకా కొంచెం లేట్ అయినా ఇబ్బంది అయ్యేవాడు. నైట్ నైట్ చూసుకొని సార్ అప్పటికి డయాగ్నోస్ చేసుకుని నైట్ నైట్ సర్జరీ చేయడం వల్ల ఒక యంగ్ లైఫ్ సేవ్ అయింది. I should thanks sir and Yashoda hospital. అంత ఎమర్జెన్సీగా కేసు టేకప్ చేసుకుని ఒక లైఫ్ ని సేవ్ చేసినాను. ఎందుకంటే యాజ్ ఎ డాక్టర్ గా అంత యంగ్ లైఫ్ కి ఏమైనా అయిందంటే లైఫ్ లాంగ్ మేము రిగ్రెట్ అవుతాం, అయ్యో మేము ట్రీట్మెంట్ చేయలేకపోయాం. కానీ sir with the help of Yashoda and sir వల్ల on the same day treatment జరిగింది. ఇప్పుడు తను ఎంత యాక్టివ్ ఉన్నా we can say that that was the most happiest thing. And I thank sir and Yashoda hospital for giving this opportunity. Thank you.
Thank thank you sir first.
Thank you sir. ఏదైనా అడగాలనుకుంటే చెప్పండి.
ఏముంది ఇక, రాజకీయం కాదు ఇది.
Thank you అండి. Thank you once again all of you for every month, I mean every time whenever we're coming here, మీరు అందరూ వచ్చి సహకారం అందిస్తున్నారండి. తప్పకుండా మీరు అనుకున్నట్టుగా మనం ప్రతి మంత్ అనుకుంటున్నాము, కానీ ఒకటి జర్నలిస్ట్ జర్నలిస్ట్ సంబంధించిన క్యాంప్ గురించి మీరు డేట్ ఇవ్వాలి, నేను చేయాలి. But every month we're discussing. మీరు ఒక్కసారి మీ యూనియన్ వాళ్ళు కానీ అసోసియేషన్ కానీ ఒక డిస్కస్ చేసుకుని ఒక డేట్ పెట్టండి ఫ్యామిలీ అందరికీ. ఎందుకంటే పది మంది డాక్టర్లు మనకి నెలకి ఇక్కడికి విజిట్కి వస్తారు, పది మంది వస్తారు ఓన్లీ ఇక్కడ నల్గొండకి. దాంట్లో almost seven members are belongs.